మిత్రులు, ఆత్మీయులందరితో కూడా నిన్న ఒక ఆత్మీయ సమావేశం నిర్వహించుకొని ఈ రోజంతా కూడా మణుగూరులో పర్యటించిన నేపథ్యంలో అనేక పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నింటికి కూడా వెళ్ళి చాలామంది పట్టభద్రులను కలిసినాం. ఇక్కడ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, నిజంగా ప్రజలు సంతోషంగా ఉన్నారా, మరి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఇవాళ మణుగూరు ప్రాంత ప్రజల పరిస్థితి ఏమిటి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా సారీ ఉదయాన్నే సింగరేణి మైన్స్కి వెళ్ళిన నేను. సింగరేణి మైన్స్కి వెళ్ళి దాదాపు కొన్ని వందల మంది సింగరేణి కార్మికులను, ఆఫీసర్లను అందరినీ కూడా కలవడం జరిగింది. ఒక బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో నల్లని బంగారం రా నా తల్లి సింగరేణిరా, ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోసపడుతుందిరా, రేపు తెలంగాణ వస్తే సింగరేణి బంగారం అవుతుంది అని చెప్పి మాట్లాడినటువంటి నా మనసు గాయపడ్డది ఇవాళ ఉదయం అక్కడ ఉన్నటువంటి కార్మికులు చెప్పినటువంటి విషయాలు వింటే. తెలంగాణ రాష్ట్రం రాకముందు లక్షా ఇరవై ఐదు వేల ఉద్యోగాలుంటే అదే సింగరేణిలా ఇవాళ నలభై ఐదు వేల ఉద్యోగాలున్నాయి. మరి మిగిలినటువంటి అంతమందికి ఉద్యోగ కల్పన జరిగేటటువంటి ఒక సింగరేణిని మొత్తం మెకనైజ్డ్ చేసి దాంట్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ లేబర్ని పంపించుకుంటా ఇవాళ ఉద్యోగాలు లేని పరిస్థితిని ఎవరు క్రియేట్ చేసిండ్రు? ఇందుకోసం తెలంగాణ తెచ్చుకున్నామా మనం? ప్రభుత్వ సింగరేణి ఉద్యోగులుగా ఉండేటటువంటి వాళ్లకు ఆ అవకాశం లేకుండా చేసి ఇవాళ మైండ్స్లో పనిచేసేటటువంటి వాళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ లేబర్ని బయట నుంచి తీసుకొని వస్తుంటే లోకల్గా ఉన్నటువంటి స్థానికులకు ఉద్యోగ అవకాశాలు లేని పరిస్థితి ఉంది అక్కడ. ఒక లోకల్ రిజర్వేషన్ కనుక యాక్ట్ కనుక తీసుకొచ్చి ఉంటే ఇవాళ సింగరేణిలో పనిచేసేటటువంటి ఇక్కడి కార్మికులంతా కూడా ఇక్కడి స్థానికులే ఉంటే అటు ఎటువైనా సింగరేణి ఉద్యోగం వస్తలేదు, కనీసం కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా వాళ్ళ ఆపడన్నా చేసుకునేటోళ్ళు, కనీసం ఆ అవకాశం కూడా లేని పరిస్థితిని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రియేట్ చేసింది. ఆనాడు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఆంధ్ర ప్రాంత కాంట్రాక్టర్లు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి లేబర్ను తీసుకొస్తున్నారు. రేపు తెలంగాణ వస్తే వీళ్ళందరినీ కూడా వాళ్ళ ప్రా ప్రాంతాలకు వాళ్ళను పంపించి మనమే ఉంటాము, మన లోకల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయని కదా మన ఉద్యమం చేసింది. మరి మన నియామకాల విషయంలో ప్రభుత్వ రంగంలో ఉద్యోగాలు లేవాయే, నోటిఫికేషన్లు లేవాయే, ప్రతి శాఖల ఖాళీలు ఉండే. ఇక్కడ సింగరేణి ఉద్యోగాలు లక్ష ఇరవై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలకు తగ్గిపోయాయి. ఇవాళ కాంట్రాక్టర్లకు అప్పచెప్పేటటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లేబర్ జాబ్స్ కూడా ఆఖరికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళు చేసుకుంటే, మరి ఇక్కడే పుట్టి వాళ్ళ బొగ్గును నమ్ముకొని ఎక్కడ చూసినా దుమ్ము, ఎక్కడ చూసినా ధూళి, ఎక్కడ చూసినా కూడా మొత్తం బొగ్గంతా కూడా చిన్న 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 చిన్నగా రవ్వ రవ్వ రవ్వలాగా వచ్చి గొంతులోకి లోపలికి పోతుంది. ఒక్క పూట ఉంటే నాకు దగ్గు జలుబు స్టార్ట్ అయింది. మరి ఇంత అనారోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఆరోగ్యాలు పనంగా పెట్టి బతుకుతున్నటువంటి సింగరేణి కార్మికులు ఇవాళ రేపొద్దున రిటైర్ అయ్యే సమయానికి కూడా వాళ్ళ పిల్లలకు ఇంత అన్నం పెట్టుకొని చదివిపించుకొని ఒక ఇల్లు వాకిలి కట్టుకునే పరిస్థితి తప్ప అంతకు మించి ఒక్క రూపాయి కూడా సంపాదించుకునే పరిస్థితి లేదు. మరి వాళ్ళ పిల్లలకు ఉద్యోగ భరోసా లేకపోతే వాళ్ళు ఎట్లా బతుకుతారు రేపొద్దున? రేపు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకు ఏంటిది భరోసా? మనం ఇస్తామని చెప్పినటువంటి నియామకాలు, ఇవాళ నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్ మీద కదా తెలంగాణ తెచ్చుకున్నాం. మరి ఆ నియామకాల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు చిత్త చిత్తశుద్ధి లేదు? మణుగూరులో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని కూడా నేను అడుగుతున్నా. రేగ కాంతారావు గారు ప్రస్తుతం మణుగూరు పినపాకకు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు ఇవాళ పినపాక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీరు ఏం చెప్తారు? మరి మీరు ఈ నియామకాల విషయంలో మీరెందుకు ఇంకా తాత్సారం చేస్తున్నారు? వాటితో పాటుగా మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు నీళ్లతో పాటు నిధులతో పాటు నియామకాలు చెప్పినాం. మనం ఇంతసేపు నియామకాల గురించి మాట్లాడుకున్నాం. మరి అదే నీళ్ల విషయానికి వస్తే కూడా ఇవాళ మిషన్ భగీరథ నీళ్ళు ఇవ్వకపోతే మేము ఓట్లు అడగము, ఇంటింటికి నల్ల తిప్పుకొని ప్రతిరోజు కూడా ఒక్క అక్క ఒక్క చెల్లె కూడా బిందె పట్టుకొని నీళ్ల కోసం బయటికి పోవద్దు అని చెప్పిండ్రు మీరు. ఎన్నికల వాగ్దానం చేసిండ్రు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మరి ఇవాళ మనుగూరుకు వచ్చిన తర్వాత ఈ పినపాక నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి సందర్భంలో ప్రతి చోట ఎక్కడ అడిగినా కూడా ఎక్కడ కూడా ప్రతిరోజు మిషన్ భగీరథ నీళ్ళు వచ్చిన దాఖలా లేదు. ఆ మాటకొస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే లేదు. ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తెలంగాణ రాష్ట్రంలో లేదా? మరి రేపొద్దున జరగబోయేటటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీకు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వస్తున్నారు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు పట్టభద్రులు కూడా ఓటు అడగడానికి ఏ టీఆర్ఎస్ పార్టీ నాయకుడైనా వస్తే మీరు అడగండి, మీరు ప్రశ్నించండి. మరి మాకు తాగటందుకు నీళ్లు కూడా ఇవ్వని ప్రభుత్వం ఎవరి కోసం ఉన్నది అని. కనీసం వ్యవసాయానికన్నా ఇస్తున్నారా? ఇవాళ సీతారామ ప్రాజెక్టు కింద నిర్వాసితులైతే చాలా మంది భూములు కోల్పోతే వాళ్లకు కనీసం నష్టపరిహారం ఇచ్చేటటువంటి విషయంలో కూడా ఒక పక్షపాతమైనటువంటి ధోరణిని చూపిస్తుంది ప్రభుత్వం. నిష్పక్షపాతంగా వాళ్లకు మార్కెట్ రేటు కట్టి ఆ భూములకు డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ సీతారామ ప్రాజెక్టు నుంచి మీరు ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చిండ్రు? అసలు అది పూర్తయిందా? దాని పరిస్థితి ఏంది? మరి మనం కోరుకున్నటువంటి నీళ్లే మనకు రాకపాయే. ఇవాళ సింగరేణి పేరు మీద కూడా అనేక మంది భూములు కోల్పోతున్నారు, ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ చేస్తున్నారు. మరి వాళ్ళకి ఏమైనా జీవన భద్రత కల్పిస్తున్నారా మీరు? ఇంటికి ఇంటికి ప్రతి మనిషికి ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు, మూడెకరాల భూమి ఇస్తామని చెప్పిండ్రు. మీరు ఈడ ఊళ్ళు ఖాళీ చేయించి వాళ్ళ భూములు ఖాళీ చేయించి మరి వాళ్లకు కనీసం బతకడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడన్నా కట్టించిండ్రా? ఎందుకంత నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుంది ప్రభుత్వం అనేటువంటిది నేను అడుగుతున్నా ఇవాళ.
ఇక నిధుల విషయానికి వస్తే కూడా ఇవాళ పినపాక నియోజకవర్గానికి ప్రత్యేకంగా కేటాయించినటువంటి నిధులు ఏమన్నా ఉన్నాయా? రోడ్డు పంటి పోతే నేను చాలా మందిని అడిగిన, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక బాగా ఏమన్నా అభివృద్ధి జరిగిందా అని. అంటే అభివృద్ధి అంటే ఏందో మేడం మరి మాకైతే తెలియదు, మాకైతే ఏం కనిపిస్తలేదు అని చెప్తున్నారు. ఇవాళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని చెప్పి కొత్తగూడెంకి ముందు ఒక పేరు యాడ్ చేసిండ్రు భద్రాద్రి అని. భద్రాచలం సీతారాం ఆనాడు ఒక ఐడెంటిటీ ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాచలము కొత్తగూడెం జిల్లా అంటే ఒక గుర్తింపు ఉండే. అక్కడ శ్రీరామచంద్రుడి టెంపుల్ ఉంటుంది భద్రాచలము. భద్రాచలం అంటే ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతము ఆనాడు అన్నారు. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండంగా భద్రాద్రి రాముడు తెలంగాణ దేవుడయ్యా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టిగానే ఒక ఐడెంటిటీ వస్తలేదు మాకు, రేపు తెలంగాణ వచ్చిన తర్వాత భద్రాచలం వైభవంగా వెలుగ వెలిగేలాగా మేము చూస్తాము అని చెప్పి ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పిండ్రు. వంద కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తామన్నారు. వంద కోట్ల నిధులు పక్కకు పో కేటాయించకపోవడం సరిగదా, దేవుణ్ణి కూడా అవమానించి కనీసం ముఖ్యమంత్రి తలంబ్రాలు తీసుకురావాలనేటువంటి ఒక సంస్కృతిని కూడా పక్కకు పెట్టి ఇవాళ ఒక హాస్యాస్పదం చేసి వాళ్ళ మనువలతోటోసారి మంత్రులతోటోసారి దేవునికి కూడా తలంబ్రాలు పంపించేటటువంటి స్థితికి భద్రాచల సీతారామస్వామి టెంపుల్ విశిష్టతను దిగదార్చింది. పదకొండు వందల ఎకరాల భూమి ఆంధ్రప్రదేశ్లో ఉంటే కనీసం ఒక్కసారన్నా అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మరి వాళ్ళ ఆ భూమిని తెలంగాణకు తీసుకుందాము, మరి ఆ ఐదు గ్రామాలను కలుపుకుందాము అనేటువంటి చిత్తశుద్ధి లేదు. మీరు ఇలా నిధులు లేకపోతే, నియామకాలు లేకపాయే, నీళ్లు లేకపాయే. ఇవాళ అందుకే భద్రాచలం సీతారామస్వామి వారి వైభవాన్ని మళ్ళొక్కసారి పునర్వైభవం తీసుకురావడానికే యువ తెలంగాణ పార్టీగా మా పార్టీ అధ్యక్షులు జిట్టా బాలకృష్ణారెడ్డి గారు నెల రోజుల క్రితం హైదరాబాద్ నుంచి భద్రాద్రి ద్వారా కార్ ర్యాలీ చేసుకొని వచ్చారు. ఖమ్మం హెడ్ క్వార్టర్లో ఒక రోజంతా కూడా నిరసన దీక్ష చేసిండ్రు. ఈ రోజు సాయంత్రం భద్రాచలంలో యువ తెలంగాణ పార్టీ ఆధ్వర్యంలో ఇతర నాయకులందరినీ కూడా కలిసి వచ్చే వాళ్ళందరినీ కూడా కలుపుకొని మేము క్యాండిల్ ర్యాలీ చేయబోతున్నాం. ఇక్కడ పినపాక నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ సీతారామస్వామి విశిష్టతను కాపాడాలని కోరుకునేటువంటి వాళ్ళందరినీ కూడా కలిసి రావాలని పిలుపునిస్తున్నాం. ఇదే విధంగా ప్రతి అంశం పైన మేము పోరాడుతూ వస్తున్నాం. మీ ప్రతి సమస్య మాకు తెలుసు. ఇవాళ మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు కావాలన్నా ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి, ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి యువ తెలంగాణ పార్టీ అభ్యర్థిగా రాణి రుద్రమగా మీ ముందుకు నేను వస్తున్నాను. మమ్మల్ని ఆశీర్వదించండి. మేము నిజాయితీగా ప్రజాక్షేత్రంలో ఎట్లా పోరాటం చేసినామో రేపు మీరు ఆశీర్వదించి గెలిపిస్తే కూడా అదే స్థాయిలో పోరాటం చేసి సమస్యలకు పరిష్కారం తీసుకొస్తానని మీ అందరికి కూడా మాటిస్తున్నా నేను. మార్చ్ పద్నాలుగో తారీఖు ఎలక్షన్, the serial number పది, పది నెంబర్ తర్వాత నా ఫోటో ఉంటుంది, ఫోటో తర్వాత పేరు ఉంటుంది, పేరు తర్వాత వన్ అని నెంబర్ వేయటమే. కాబట్టి మీ మొదటి ప్రాధాన్యత ఓటుతోటి నన్ను ఆశీర్వదించి మీ సోదరిగా సోదరిగా అనేటువంటి మాట నేను ఎందుకు అంటున్నానంటే ఈ రోజు వరకు కూడా ఒక పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఒక్క మహిళకు అవకాశం రాలేదు.
కౌన్సిల్ ఏర్పడ్డ నాటి నుంచి ఇది మనకు అవమానకరం కాదా? ఇవాళ తెలంగాణ సమాజం ఆడబిడ్డలను గౌరవిస్తుంది. మరి అట్లాంటి సమాజంలో ఉన్నటువంటి మనం చదువుకున్నటువంటి వాళ్ళు రిప్రజెంట్ చేసేటటువంటి ఒక స్థానానికి ఒక మహిళను పంపించడంలో మాకు కూడా ఒక గౌరవం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి మీ సోదరిగా, మీ ఆడబిడ్డగా నేను మిమ్మల్ని అందరినీ కూడా పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నా. మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించి మీ ప్రతినిధిగా పంపించండి. రాణి రుద్రమ గెలిస్తే ప్రతి పట్టభద్రుడు గెలిచినట్టు, రాణి రుద్రమ గెలిస్తే ప్రతి మహిళ గెలిచినట్టు, యువ తెలంగాణ పార్టీ గెలిస్తే తెలంగాణ ఉద్యమకారుల పార్టీ గెలిచినట్టు. కాబట్టి పినపాక నియోజకవర్గ సోదర సోదరీమణులందరికీ, అలాగే మణుగూరు ప్రాంత పట్టభద్రులు ప్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకించి నా విన్నపము, మీరంతా ఓటు వేసి గెలిపిస్తే మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెడతానని చెప్పి మీ అందరికి కూడా మాటిస్తున్నా.